భగవద్బంధువులారా, ధర్మానికి గ్లాని కలిగినప్పుడు, అధర్మం పెచ్చు పెరిగినప్పుడు భగవంతుడు అనేక రూపాల్లో బయటకు వచ్చేవాడు. తన శక్తిని అనేక రకాలుగా ప్రకటించి ఆ యొక్క అధర్మాన్ని అణిచివేసేవాడు. ఇప్పుడు దాకా మనం చరిత్ర అంతా గమనించింది అదే. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో అన్ని అవతారాల్లో ఇంచుమించు ధర్మ సంరక్షణ కోసమే విష్ణుమూర్తి తన అవతారాల్ని సమాజంలో ముఖ్యంగా భారతదేశంలో ఎత్తారు. ఈరోజు అటు పాకిస్తాన్లో జరుగుతున్న దారుణ మారణకాండ, పాకిస్తాన్ భారతదేశంలో చేస్తున్న ఉగ్రవాద చర్యలు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దారుణ మారణకాండ, అత్యాచారాలు, దాదాపు 6 కోట్ల మంది ఉన్న బంగ్లాదేశ్లో 1.5 కోటి మంది హిందువులు ఉంటే ఆ 1.5 కోటి మంది హిందువుల మీద ప్రతి ఒక్కరి మీద భర్తలు ఎదితే భార్యల్ని అన్యాయం చేస్తూ, అత్యాచారాలు చేస్తూ, వాళ్ళ ఆస్తుల్ని దోపిడీ చేస్తూ, అటు పశ్చిమ బెంగాల్లో ముజఫర్పూర్లో లాంటి ప్రాంతాల్లో హిందువుల మీద హిందూ గృహాలను దహనం చేస్తూ, హిందూ గృహాలని ఆస్తిపాస్తులను అంతా లాక్కుంటూ భర్తలు ఎదుగుతే భార్యలను తీర్చే దుస్థితి ఈరోజు ఈ సమాజంలో ఉంది. దీన్ని ఎదుర్కొనే దానికోసంగా, ధర్మ సంరక్షణ కోసంగా శ్రీమన్నారాయణుడు ఏ విధంగా గతంలో హిరణ్యకశిపుని సంహరించడం కోసంగా ప్రహ్లాదుడిని ఏ విధంగా ఎంచుకున్నాడో, ప్రహ్లాదుడి ద్వారా తాను భూమికి వచ్చి హిరణ్యకశిపుని ఏ విధంగా సంహరించాడో, ఈరోజు భారతదేశ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో, ఉగ్రవాద శక్తులు ఎవరైతే ఉన్నారో, పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశంలో ఉన్న అస్మదీయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ సంహరించడం కోసంగా నారాయణుడు తన శిష్యుడైన, తన భక్తుడైన, తన బిడ్డైన బాలాజీని ఎంచుకున్నాడు. ఈ బాలాజీ మహాయజ్ఞం చేస్తున్నాడు. ఈ భయంకరమైన ఎండలో అసలు చెప్పులు లేకుండా బయట నడవడమే ఈ వైశాఖ మాసంలో ఇబ్బందికరంగా ఉంటే, రేపు మే 2వ తారీఖు తిరుమల ఏడు కొండల స్వామి ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి, ఆ తిరుమల మెట్ల మీద పొల్లు దండాలు పెట్టుకుంటూ 10వసారి ఆయన తిరుమలకు వెళ్తూ ఉన్నాడు. ఆయనకి ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు సంపూర్ణమైన శక్తినిచ్చి ఆ జగన్మాత రాజరాజేశ్వరి దేవి, దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అందరూ తల్లులు ఆ శక్తిని ఆయనకిచ్చి ఈ దుష్ట సంహారంలో ఏదైతే ఉందో దైవీ శక్తుల జాగృతి కోసంగా ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో ఆయనకి సంపూర్ణమైన ఆశీస్సునిచ్చి ఆయన్ని ఆ హనుమంతుల వారే దగ్గరుండి తిరుమల కొండపైకి తీసుకుపోయి ఆ వెంకటేశ్వర స్వామి కలియుగంలో జరుగుతున్న ఈ దుష్ట చర్యలు ఏవైతే ఉన్నాయో ఈ చర్యలను అంతం చేయడం కోసంగా ఆయనే స్వయంగా రావాలా. ఆ శక్తి ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మోడీ, అమిత్ షా, యోగి లాంటి, రాజ్నాథ్ సింగ్ లాంటి అనేక మందిలో దూరి ఈరోజు భారతదేశ సౌభాగ్యాన్ని రక్షించడం కోసంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలుసు. ఈ శక్తి ఇంకా జాగృతం చేయడం కోసంగా మన బాలాజీ, మన నెల్లూరు వాసి, మనతో పాటు తిరిగే ఒక సామాన్యమైన వ్యక్తి 10వసారి తిరుమల కొండపై దైవీ శక్తుల జాగృతి కోసంగా పొల్లు దండాలు పెట్టుకుంటా పోవడం చాలా అభినందించదగ్గ విషయం. మనసులో ఎంత బాధ ఉన్నా దాన్ని దిగమింగి భార్యా బిడ్డలను వదిలి ఈ విధంగా ఈ భయంకరమైన ఎండలో వైశాఖ మాసంలో అందులో ఆయన నడవడం, ఆ విధంగా పొల్లు దండాలు పెట్టుకుంటూ పోవడం ఒక విధంగా బాధాకరం. కానీ సమాజం కోసంగా ఆయన చేస్తున్న స్పందన అత్యంత అద్భుతం. ఆయనకి ఆ హనుమంతుడే దగ్గరుండి అన్ని శుభం చేకూర్చాలని మనసా వాచా కర్మణా కోరుతున్నాం. మీ మెంటా రామ్మోహన్ రావు.
నా పేరు కుంకు బాలాజీ. ఈరోజు నేను ఎప్పుడు లైవ్లోకి రాలేదు, ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చాను. అందరూ చాలామంది నన్ను తిక్కులోడు, మెంటలోడు, వీడికి ఎందుకు పెళ్ళి, తిరుమల కొండకి ఈ విధంగా పొల్లుకుంటా పోతున్నది మూర్ఖ భక్తి అని చెప్పి చాలామంది హేళన చేశారు, అవమానించారు. నటించే భక్తి, మెప్పించే భక్తి, ఇక్కడ మూడు రకాల భక్తి ఉంటుంది. ఇక్కడ నటించే భక్తి అంటే చేసిన పాపాలు పోయేదానికి భగవంతుడి దగ్గర లోపల అంతరాత్మలో ఒకటి ఉంటుంది. చేసిన పాపాలు పోయేదానికి స్వామి తప్పు అయిపోయింది స్వామి క్షమించని చెప్పేసి వచ్చే నటించే భక్తి. మెప్పించే భక్తి అంటే అక్రమంగా సంపాదించి లక్షల కోట్లు కూడబెట్టి ధర్మద్రోహం చేస్తూ ఎదుటి వారిని మెప్పించడానికి కొంతమంది అది వ్యాపారంగా మలిచే భక్తి. నిస్వార్థమైన భక్తి అనగా సుఖాన్ని దుఃఖాన్ని రెండు సమానంగా చూసుకుంటూ ధర్మబద్ధంగా నడుస్తూ ఈ కలియుగంలో జరుగుతున్న ఘోరాలు దారుణాలు చూడలేక ఈరోజు సమస్త మానవాళిని రక్షించే జగన్మాత అయినటువంటి భూలోక మాత అయినటువంటి విశ్వమాత గాయత్రి మాత అయినటువంటి గోమాత. ఈరోజు గోమాతని మానవులు నరులు ఒక ఆట వస్తువులుగా చూస్తున్నారు. ఇలాంటి నరులు మూర్ఖులకి కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందో గతంలో చూపించడం జరిగింది. 2018లో అక్టోబర్ నెలల్లో అలిపిరి మెట్ల పైన మొదటిసారిగా మానవులకి భయము భక్తి లేకుండా పోయింది. ఆ భయం ఎలా ఉంటుందో చూపించు పరమాత్మ. కలియుగంలో అంతా కూడా కామ కోరికలు డబ్బులతో ఉంది కానీ భయము భక్తి లేదు, అంత నటిస్తున్నారు నాయన. ఆ భయం ఎలా ఉంటుందో చూపించు తండ్రి వెంకటేశ్వర శ్రీనివాసాయ గోవింద అంటూ గోవింద ఘోషతో, అంటే గోవింద అంటే అమ్మలగనమ్మ ముక్కోటి మూలమ్మ శిఖార కొండ పైన కొలువై ఉన్న పరబ్రహ్మ స్వరూప పద్మావతి పరాశక్తి అయినటువంటి గోమాతే అమ్మ. గోవింద అంటే అమ్మే. పవిత్రమైనటువంటి ఈ కార్యక్రమాన్ని 2018 నుంచి మొదలుపెట్టాను. ఏకదాటిగా 9 సార్లు, 3 సార్లు అలిపిరి మెట్ల పైన, 3 సార్లు ఆ శ్రీవారి మెట్ల పైన, 5 సార్లు 6 సార్లు శ్రీవారి మెట్ల పైన, 3 సార్లు అలిపిరి మెట్ల పైన గోవింద ఘోషతో వెళ్ళడం జరిగింది. చాలా మంది ఉన్నారు వీడికి ఎందుకు పెళ్లి అని, ఇది మూర్ఖ భక్తి అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, 1 కిలోమీటర్ కాదు, 2 కిలోమీటర్ కాదు, 3 కిలోమీటర్ కాదు, 4 కిలోమీటర్లు కాదు. చాలా మంది ఈ మధ్యలో పద్మభూషణ్ అవార్డులు తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఏదో డబ్బున్న కోటేశ్వర్లకి నటించే వ్యక్తి కోట్లు కూడా కూడబెట్టి షో చేసేవాళ్ళు కాదు. ఇది చాలా పవిత్రమైనది, చావుతో చెలగాటం. ఈ శరీరాన్ని జీవాత్మ అంటే శరీరం, ఇది మహాపూర్ణాత్మ మహాయజ్ఞంగా చేపట్టినప్పుడు ఇది భగవంతుడికి భక్తున్నటువంటి బంధం, ఇది మహాసంకల్పం, ఇది చావుతో చెలగాటం, ఇది ఎవరు చేయలేరు. ఇది ఒక్కొక్క మెట్టు 2 ఫీట్లు ఉంటుంది, ఒక ఫీటు పైన పైన ఉంటుంది, గుండె పట్టేస్తుంది. కలియుగంలో ధర్మం అడిగంటి పోతున్నప్పుడు భగవంతుడు భక్తులను ఎంచుకుంటాడు. ఈ కలియుగంలో జరుగుతున్నటువంటి ఘోరాన్ని చూడలేక ఈర్ష్యలు, ద్వేషాలు, స్వార్థాలు, కుళ్ళు, కుతంత్రాలు, అక్రమంగా సంపాదించడము, 10 రూపాయలు వడ్డీ, 20 రూపాయలు వడ్డీ, ఒకరినొకరు మోసగించుకోవడము, డబ్బు కామ కొరకులే శాశ్వతం అనిపించి నటించడము, మెప్పించడము, నిస్వార్థమైన భక్తి తగ్గిపోయింది. దుష్ట శిక్షణ శిక్షణ జరగాలి. ఈరోజు లక్షలాది గోవుల్ని హతమారుస్తూ గోవుల్ని చిత్రంసలు చేసి చంపుతున్న నరరూప రాక్షసులకి, మానవులకి, నరులకి కర్మ సిద్ధాంతం చూపించాలని భగవంతుడికి మొరపెట్టుకోవడం జరిగింది. భగవంతుని ప్రేరేపణ ఏదైతే మెండా రామ్మోహన్ రావు విశ్వానంద పరిషత్ మాజీ కార్యదర్శి ఏదైతే అన్నాడో ఇది నిజం. ధర్మము అడిగంటిపోతున్నప్పుడు దుష్ట శిక్షణ రక్షణ జరుగుతూ ఉంది. 10వసారి శ్రీవారి మెట్ల పైన రేపు చూడబోతున్నారు. ధర్మము యుద్ధం ఎలా ఉంటుందో, భూకంపాలు, జల ప్రళయాలు, యుద్ధాలు సంభవించబోతున్నాయి.
ఇదంతా కూడా భగవంతుని యొక్క సంకల్పం. ఇది ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలా. కుంకు బాలాజీ అంటే ఒక ఆట వస్తువులాగా ఒక కరెంటు షాక్. ఇది ఏదైతే వైర్ని పట్టుకుంటామో అది షాక్ కొట్టదు. దాని లోపల వైర్ ఉంటుంది, సన్న వైరు, అది పట్టుకుంటే షాక్ కొట్టాది. సాధన ద్వారా వాక్కు ఫలిస్తుంది, వాక్కు ద్వారా మంత్రం పనిచేస్తుంది, మంత్రం ద్వారా కార్యసిద్ధిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలా. అమ్మేవాడు, కోసేవాడు, తినేవాడు, చూసేవాడు, నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, ఎవడు ఎట్టపోతున్నా నాకెందుకు అనుకునే నరరూప రాక్షసులారా, మీకు మూడింది ఇంకా పోయే కాలం. ధర్మం ముందు అందరము సమానమే. ధర్మానికి అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా సరే, ఎంత వాడైనా సరే కర్మ సిద్ధాంతం అనుభవించాల్సిందే. నేను కర్మ సిద్ధాంతం మాత్రమే నమ్ముతా, నేను ఎవరిని నమ్మ, కర్మనే నమ్ముతా. కర్మ సిద్ధాంతమే భగవంతుడు. దేహో దేవాలయం. చెట్లను గోవుల్ని చిత్రంశలు చేస్తూ చెట్లు నరికేస్తూ గోవుల్ని వధిస్తుంటే చూస్తూ ఊరుకుండాలా? గోవు కోసం అహర్నిశలు శ్రమిస్తూ గోవు బతకాలని, గోవు రక్షించాలని ధర్మపోరాటం చేస్తుంటే పిచ్చోళ్ళ కనపడుతున్నా మీ కంటికి. నేను ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తే కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందో. మే 2వ తేదీ శ్రీవారి మెట్ల పైన, ఇది మండు ఎండాకాలం. ఇది శరీరము చిన్న ఇసుక రవ్వ తగిలితేనే మంట పుడుతుంది. అలాంటిది మెట్ల పైన ఇసుక పైన పులిదండాలు చేయడం అంటే ఆషామాషి కాదు, చావుతో చెలగాటం. ఈ రోజు ఒక్కొక్కరికి పద్మభూషణ్ అవార్డులు ఇస్తున్నారు. ఎక్కడ నో పబ్లిసిటీ, నో మీడియా అవసరం లేదు మనకు. మనం చేసే పని భగవంతుడు చూస్తున్నాడు. ఈ బ్రహ్మాస్త్రం ద్వారా ఏదైతే ఉన్నటువంటి ఈ బ్రహ్మాస్త్రం ద్వారా హెచ్చరికిస్తున్నా, కర్మ చాలా భయంకరంగా ఉంటుంది మిత్రులారా. రేపు చూస్తారు నా శక్తి అంటే, రేపు చూపిస్తా, ఇది గుర్తుపెట్టుకోండి. కాళికామాత శూన్యం, మనం పీల్చే శ్వాస కంటికి కనపడదు, ఈ శ్వాసే కాళీమాత. నా తల్లి దీవెన, పరమాత్మ స్వరూపమైనటువంటి దీవెనతో మహాసంకల్ప విజయవంతం కాబోతుంది. మూర్ఖులు నరులు చాలా భయంకరంగా దిక్కులేని సావు చచ్చే రోజు దగ్గర బలం గుర్తుపెట్టుకోండి. జై కాళీమాత. ఓం నమో వెంకటేశాయ. ఇంకా మీరు ఏం చెప్పకుండా చెప్పండి గురుగారు, మీరు ఏం చెప్పండి చెప్పండి, ఇంక రెండు మాటలు వివరించండి.
చెప్పాను కదా,
నేను కూడా చెప్పేశాను, అయిపోయింది, ఇంకా వార్నింగ్ ఇచ్చేశాను.
చాలు చాలు, ఇంకేం మళ్ళీ.
అది మెందల రేపు మీకు మూడినట్టే ఇంకా అది లెక్క.
ఇది పాపము నాకు బరలేదు స్వామి. స్టార్ట్ పోల, స్టార్ట్ పోల్. ఉన్నాను ఉన్నాను, అందరికి మూడు లేదు మీకు, ఇంకా తప్పించుకోలేరు, ఇంకా తప్పించుకో.